ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎవరూ కూడా ఓటర్లకు నచ్చకపోతే నోటాకు ఓటు వేసే అవకాశం కల్పించింది కేంద్ర ఎన్నికల సంఘం. దీంతో ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరికి ఓటు వేయడానికి ఇష్టపడని ఓటర్లు నోటా వైపు మొగ్గు చూపుతున్నారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు అందరికంటే ఎక్కువ ఓట్లు నోటాకు వస్తే ఏమవుతోంది? నోటాకు ఓటు వేయడం అంటే పోటీ చేసిన అభ్యర్థులు అందరినీ తిరస్కరించడమేనా? ఇంతకు నోటా ప్రాముఖ్యత ఏంటి?
మనది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ అత్యంత కీలకం. ప్రజలు ఎన్నుకున్న నేతలకే పరిపాలించే అధికారం ఉంటుంది. ఎన్నికల్లో మెజారిటీ ప్రజల అభిప్రాయానికే ప్రాధాన్యత ఉంటుంది. అయితే కాలానుగుణంగా ఎన్నికల ప్రక్రియలో పలు మార్పులు, సంస్కరణలు చోటు చేసుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీల తరపున అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తుంటారు. ఎన్నికల్లో పోటీ చేసిన వారందరిలో ఓటర్లు తమకు నచ్చిన వారికే ఓటు వేస్తారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల్లో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారే విజయం సాధిస్తారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ప్రజాస్వామ్యం అంటేనే మెజారిటీ ప్రజల అభిప్రాయం ప్రకారం నడుచుకోవాలని అర్థం. ఉదాహరణకు ఏదైనా ఒక నియోజకవర్గంలో కొన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు, మరికొందరు స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేశారని అనుకుంటే వారిలో అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తుంది ఎన్నికల సంఘం. ఎన్నికల్లో ఎంతమంది పోటీ చేసినా అందరికంటే ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తే వారే విజేత. అయితే ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థికి మెజారిటీ ప్రజలు మద్దతు ఉంటుంది తప్ప అందరి మద్దతు మాత్రం ఉండకపోవచ్చు. సులువుగా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఎన్నికల్లో మొత్తం పోలైన ఓట్లలో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారే గెలుస్తారు. అయితే ఎన్నికల్లో గెలిచిన వారి ఓటు శాతం ఎంతైనా ఉండొచ్చు. ఈ లెక్కన చూస్తే ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థికి దాదాపు 50% ఓట్లకు మించి ఉండే అవకాశాలు చాలా తక్కువ. అంటే మొత్తం ఓట్లలో సగానికి పైగా ఓటర్లు ఆ అభ్యర్థిని తిరస్కరిస్తున్నారని అర్థం. కానీ పోటీ చేసిన వారందరిలో అభ్యర్థికి ఎక్కువ ఓట్లు రావడంతో సదరు అభ్యర్థి విజయం సాధించినట్లు అవుతోంది. ఒకప్పుడు ఎన్నికల్లో పోటీలో ఉన్న అభ్యర్థులెవరూ ఓటరుకు నచ్చలేదంటే తన వ్యతిరేకతను తెలియజేయడానికి ఒకటే మార్గం ఉండేది. అది పూర్తిగా ఎన్నికలను బహిష్కరించడమే. సాధారణ పరిస్థితుల్లో 100% ఓట్లకు పోలవుతోంది గరిష్టంగా 70%కి అటు ఇటు మాత్రమే. ఇక పట్టణ ప్రాంతాల విషయానికొస్తే కేవలం 50% ఓట్లు పోలైతే గొప్ప అనే విధంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అభ్యర్థులు నచ్చలేదని ఓటేయడం మానేస్తే ఆ ఎన్నికలకు అర్థమే లేకుండా పోతుంది. అందుకే అభ్యర్థులు నచ్చకపోయినా సరే ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకుంటూ తన అభిప్రాయాన్ని తెలియజేయడానికి కేంద్ర ఎన్నికల సంఘం తీసుకొచ్చిన సరికొత్త అవకాశమే నోటా. నన్ ఆఫ్ the అబోవ్కి సంక్షిప్త రూపమే నోటా. అంటే పైనున్న అభ్యర్థులు ఎవరూ కాదు అని దాని అర్థం. అభ్యర్థుల పేర్లతో పాటు నోటా కూడా ఒక గుర్తును కలిగి ఈవీఎంలో అన్నింటికంటే చివరన ఉంటుంది. అభ్యర్థుల జాబితాలో ఏ ఒక్కరూ నచ్చలేదు అనుకున్నప్పుడు ఓటరు ఈ నోటాకు ఓటు వేయవచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం నోటాను అందుబాటులోకి తేవడంతో ఓటర్లకు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నచ్చకపోయినా నోటాకు ఓటు వేసే అవకాశం లభిస్తోంది. అభ్యర్థుల గుణగణాలు పరిశీలించి ఎవరూ నచ్చలేదని నిర్ణయించుకుని ఓటేసే ప్రజల సంఖ్య చాలా తక్కువగా ఉంటోంది. అటు ఇటుగా సగటున 1% లోపే నోటా గుర్తుకు ఓట్లు పోలవుతుంటాయి. 2023 ఏడాది చివరిలో జరిగిన వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఛత్తీస్గఢ్లో అత్యధికంగా 1.5% ఓట్లు నోటాకు వచ్చాయని గణాంకాలు చెబుతున్నాయి. తద్వారా అంతమంది ఓటర్లు తమ అయిష్టతను వ్యక్తం చేసినట్టు స్పష్టమవుతోంది. ఒకవేళ పోటీలో ఉన్న అభ్యర్థులందరికంటే ఎక్కువ ఓట్లు నోటా సాధిస్తే ఏమవుతుంది? ఇదే ప్రశ్న ఓటు వేయడానికి వెళ్లే చాలామంది మదిలో మెదులుతూ ఉంటుంది. చట్టసభలకు జరిగే ఎన్నికల్లో ఒకవేళ ఎక్కడైనా నోటాకు అత్యధిక ఓట్లు పడ్డాయంటే అక్కడ ద్వితీయ స్థానంలో నిలిచిన అభ్యర్థి గెలిచినట్టుగా ప్రకటిస్తారు. అంటే మెజారిటీ ప్రజల అభ్యర్థులను తిరస్కరించినా సరే వారి తిరస్కరణకు ఫలితం లేకుండా పోతోంది. ఇదే అంశంపై సుప్రీంకోర్టులోనూ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. హోరాహోరీగా వాదనలు జరిగాయి. తమ అభిప్రాయం చెప్పాల్సిందిగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ సందర్భంగా జరిగిన వాదనల్లో పిటిషనర్లు కొన్ని సూచనలు చేశారు. ఓటర్ల తిరస్కరణను ఖచ్చితంగా గుర్తించాలని, ఎక్కడైనా నోటా అత్యధిక ఓట్లు సాధిస్తే అక్కడ ఎన్నికలను రద్దు చేసి మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని, రద్దయిన ఎన్నికల్లోని అభ్యర్థులు మళ్లీ పోటీ చేయడానికి వీల్లేకుండా నిబంధనలు పెట్టాలని సూచించారు. రెండోసారి కూడా నోటాకే ఎక్కువ ఓట్లు వస్తే అన్న ప్రశ్న తలెత్తింది. ఓటర్లను ప్రభావితం చేయగల సంస్థలు ఎన్నికలను బహిష్కరించాలని పిలుపునిస్తే పదే పదే నోటాకే ఓట్లు వేయించే అవకాశం కూడా ఉంటుందని, మొత్తంగా ఎన్నికల ప్రక్రియ అపహాస్యమవుతుందన్న చర్చ కూడా జరిగింది. సర్వోన్నత న్యాయస్థానంలో కేసుల సంగతి ఇలా ఉంటే ఇప్పటికీ నోటా అంటే పెద్దగా ఉపయోగం లేని ఆప్షన్గా మిగిలిపోయింది. అయితే నోటా ఎన్నికల్లో సాధారణ ప్రజల రాజకీయ భాగస్వామ్యాన్ని పెంచుతుంది. నోటా ఆప్షన్తో ఓటరు తన అయిష్టాన్ని వ్యక్తం చేయడానికి ఆస్కారం ఉంటోంది. తద్వారా తాము నిలబెట్టిన అభ్యర్థులను ప్రజలు అంగీకరించరని, మంచి అభ్యర్థులను నిలబెట్టాలని పార్టీలకు సందేశం కూడా పంపినట్టవుతుంది. నోటా లేని కాలంలో ఓటరు ఏ అభ్యర్థిని ఇష్టపడకపోతే ఓటు వేయడానికి ముందుకు వచ్చేవారు కాదు. దీంతో ఆ ఓటు వృధా అయ్యేది. కానీ ఇప్పుడు నోటా అందుబాటులో ఉండడంతో అభ్యర్థులు ఎవరూ కూడా ఓటర్లకు నచ్చకపోతే నోటాకు ఓటు వేసే అవకాశం ఉంటోంది. నోటాకు వచ్చిన ఓట్లను బట్టి ఆ ఎన్నికల్లో అభ్యర్థులను తిరస్కరించిన వారి శాతం స్పష్టంగా తెలుస్తుంది. మహారాష్ట్ర రాష్ట్ర ఎన్నికల సంఘం 2018లో ఆ రాష్ట్రంలో నోటాకు కల్పిత ఎన్నికల అభ్యర్థి హోదా కల్పించింది. ఆ ఉత్తర్వుల ప్రకారం ఒక అభ్యర్థి ఊహాత్మక అభ్యర్థిగా ఉన్న నోటాకు వాస్తవ అభ్యర్థికి సమానమైన ఓట్లు వస్తే అప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే నిజమైన అభ్యర్థి విజేతగా నిలుస్తాడు. అన్నింటికంటే నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నికలు నిర్వహిస్తారు. రెండోసారి కూడా నోటాకే ఎక్కువ ఓట్లు వస్తే మూడోసారి మాత్రం ఎన్నికలు నిర్వహించరు. అటువంటి పరిస్థితుల్లో నోటా తర్వాత ఎక్కువ ఓట్లు పొందిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. అయితే మహారాష్ట్ర రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ నియమాలను రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రమే పరిమితం చేసింది. ఈ తరహా మార్పులు, సంస్కరణలు చట్టసభలకు జరిగే ఎన్నికల్లోనూ అమలు చేయాలన్న డిమాండ్ పెరుగుతోంది. నోటా నిబంధనలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రజలు తిరస్కరించిన అభ్యర్థులను మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేకుండా చేయాలన్న వాదన దేశంలోని కొన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలైంది. మొదట్లో నోటాకు పెద్దగా ప్రాధాన్యత లభించలేదు. అంటే మిగతా అభ్యర్థులందరికంటే నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే రెండో అత్యధిక ఓట్లు సాధించిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తూ వచ్చారు. చివరకు 2018లో దేశంలోనే తొలిసారిగా నోటాకు అభ్యర్థులను సమాన హోదా కల్పించారు. డిసెంబర్ 2018లో హర్యానాలోని 5 జిల్లాల్లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కొన్ని చోట్ల నోటా అత్యధిక ఓట్లు పొందింది. అటువంటి పరిస్థితుల్లో అభ్యర్థులందరినీ అనర్హులుగా ప్రకటించారు. ఆ తర్వాత మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది.
ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు ఓటు వేయడానికి ఇష్టపడని ఓటర్ల కోసం నోటా అనే ఆప్షన్ తీసుకొచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. దీంతో అభ్యర్థులు నచ్చకపోతే ఓటర్లు నోటాకు ఓటు వేసి వారి అయిష్టతను తెలియజేస్తున్నారు. ఎన్నికల్లో నోటాకు క్రమంగా ప్రాధాన్యత పెరుగుతోంది.